ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాలుగు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు ఉత్సాహం మరియు అభిరుచితో నిండి ఉంటుంది. నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు ప్రేమ మరియు శృంగార దినాన్ని అందిస్తాయి. మీరు మీ భాగస్వామితో బలమైన అనుబంధాన్ని అనుభవిస్తారు మరియు మీ బంధం మరింతగా పెరుగుతుంది. మీ భావాల్ని వ్యక్తీకరించడానికి మరియు మీ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లడానికి ఇది సరైన సమయం. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఎవరినైనా కలవడానికి సిద్ధంగా ఉండండి. విశ్వం మీకోసం ఒకరిని కలిగి ఉంది మరియు మీరు వారిని కలుసుకున్నప్పుడు మీరు తక్షణ స్పార్క్ అనుభూతిని పొందుతారు. ఒక అవకాశాన్ని తీసుకోవడానికి భయపడకండి మరియు ప్రేమకి మీ హృదయాన్ని తెరవండి. ఇది అందమైన మరియు అర్థవంతమైన సంబంధానికి నాంది కావచ్చు. ప్రేమలో విజయవంతమైన రోజుకి కమ్యూనికేషన్ కీలకం. మిమ్మల్ని మీరు స్పష్టంగా వ్యక్తపరిచేలా చూసుకోండి మరియు మీ భాగస్వామిని ఓపెన్ మైండ్తో వినండి. మీ మాటలు శక్తివంతమైన ప్రభావాన్ని చూపుతాయి కాబట్టి వాటిని తెలివిగా ఎంచుకోండి. వివాదాలు తలెత్తవచ్చు కాబట్టి ఓపికగా మరియు అర్థం చేసుకోవడం గుర్తుంచుకోండి. కానీ మీ ఆకర్షణ మరియు దౌత్యంతో మీరు ఏవైనా సమస్యల్ని పరిష్కరించగలరు మరియు మీ సంబంధాన్ని బలోపేతం చేయగలరు. రోజు యొక్క శక్తి ప్రేమ జీవితానికి సాహసం మరియు ఆకస్మిక భావాన్ని కూడా తెస్తుంది. దానిని ఆలింగనం చేసుకోండి మరియు శృంగార సంజ్ఞ లేదా సరదా కార్యకలాపంతో మీ భాగస్వామిని ఆశ్చర్యపరచండి. ఇది మీ సంబంధానికి కొత్త మెరుపును జోడిస్తుంది మరియు మరపురాని జ్ఞాపకాల్ని సృష్టిస్తుంది. మొత్తం మీద జమిని రేపు ప్రేమను జరుపుకోవడానికి మరియు మీ జీవితంలో ప్రత్యేక వ్యక్తిని ఆదరించే రోజు. ఆనందకరమైన శక్తిని ఆస్వాదించండి మరియు ఈ అద్భుతమైన రోజును సద్వినియోగం చేసుకోండి. విశ్వాసాన్ని విశ్వసించండి మరియు ప్రేమ మిమ్మల్ని ప్రకాశవంతమైన మరియు సంతోషకరమైన భవిష్యత్తు వైపు నడిపించనివ్వండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. అమ్మవారికి కుంకుమార్చన చేయించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.